టాలీవుడ్లో ఈ ఏడాదంతా పెద్ద హీరోల రిస్క్లకే పెద్దపీట వేశారు. ఎన్నడూ చేయని పాత్రకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. ఆ విషయంలో చరణ్ నుంచి చిరు వరకు అదే పనిలో ఉన్నారు. వరుణ్ నుంచి ప్రభాస్ వరకు దూసుకెళ్తున్నారు. ఇక యంగ్ టైగర్ నుంచి విజయ్ వరకు చేయని పాత్ర కోసం దేనికైనా రెడీ అనేస్తున్నారు. ఇంతకీ వీళ్ళ చిత్ర విచిత్రమైన సాహసాలేంటో చూసేయండి.
రామ్ చరణ్ గేమ్ చేంజర్లో ఫస్ట్ టైం రైతు నాయకుడిగా, పొలిటీషియన్గా కూడా కనిపించబోతున్నాడు. అలానే ఐఏఎస్ ఆఫీసర్ పాత్ర వేస్తున్నాడు. ఓ రకంగా రంగస్థలం, ట్రిపుల్ ఆర్ ఇలా వరుసగా వైవిధ్యమున్న పాత్రలు చేస్తున్న చెర్రీ నాయక్ తర్వాత మళ్లీ డ్యూయల్ రోల్లో గోల చేసే పనిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడులో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు హీరోలు కెరీర్లో ఎన్నడూ చేయని పాత్రలే చేస్తున్నారు. గాండీవధారి అర్జున్ అంటూ స్పైగా కనిపించిన వరుణ్ తేజ్ ఇప్పుడు ఆపరేషన్ వాలంటైన్ అంటూ ఫైటర్ జెట్ పైలట్గా కనిపించబోతున్నాడు. ప్రభాస్ కెరీర్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా కాప్గా కనిపించలేదు. తనకి అలాంటి పాత్ర రాలేదు. సాహోలో కాప్గా కనిపించే ప్రయత్నం చేసినా అది రియల్ కాప్ పాత్ర కాదు. సో సలార్లో కాప్గా, అలానే మాఫియాలో కలిసిపోయి పనిచేసే అండర్ కవర్ ఆఫీసర్గా షాక్ ఇవ్వబోతున్నాడు. ఓ రకంగా పోకిరీని కేజీఎఫ్ స్టైల్లో తీస్తే ఎలా ఉంటుందో సలార్ అలా ఉండబోతోందట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆంధ్రావాలాలో తండ్రి కొడుకు పాత్రలేసిన రెండు కూడా యంగ్గా ఉన్నప్పటి టైంలోనే కనిపిస్తాయి. కానీ దేవరలో ఇలాంటి ప్రయోగమే చేసిన యాభై ఏళ్ల వృద్ధుడిగా, పాతికేళ్ల యువకుడిగా ఇలా రెండు పాత్రలు వేస్తున్నాడట తారక్. అచ్చంగా అసురంలో ధనుష్ చేసినట్టు చిన్న వయసులోనే ఫిఫ్టీ ప్లస్ పాత్రలో కనిపించేందుకు ఎన్టీఆర్ సిద్ధమయ్యాడు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో గౌతమ్ తిన్ననూరి చేస్తున్న మూవీ స్పై డ్రామాగా కనిపించబోతోంది. ఫస్ట్ టైం ఒకే మూవీలో రెండు పాత్రలతో సాహసానికి రౌడీ స్టార్ రెడీ అని తెలుస్తోంది. ఇక పరశురామ్ మేకింగ్ లో ఫ్యామిలీ స్టార్ అంటూ ఇద్దరు పిల్లల తండ్రిగా కూడా విజయ్ కనిపించబోతున్నాడట. పవర్ స్టార్ పంజాలో, బాలు సినిమాలో రెండింట్లో గ్యాంగ్స్టర్ గా కనిపించాడు. కానీ ఓజీలో మాత్రం గ్యాంగ్స్టర్ కాదు, గ్యాంగ్స్ లేకుండా చేసే సోల్జర్ గా కనిపించబోతున్నాడట. ఓ గ్యాంగ్స్టర్ సోల్జర్ గా మారి తిరిగి తన పాత ప్రాంతంలోకి వస్తే ఎలా ఉంటుందన్న పాయింట్ తో ఓజీ రాబోతోందట. పుష్పరాజ్గా తగ్గేదే లేదని తేల్చేసిన బన్నీ మాత్రం అదే సినిమాకు సీక్వెల్ చేస్తున్నాడు. కాబట్టి పాత్ర కొత్తదనలేం. కానీ ఆట్లీతో ప్రాజెక్టు ఓకే అవటం, అందులో తను వెయ్యని పాత్రనే వేస్తాననే కండిషన్ పెట్టినట్టు తెలుస్తోంది. పుష్ప టూ తర్వాత ఆట్లీ మేకింగ్ సినిమా సెట్స్ పైకి వెళ్లేలా ఉంది.